To ninety అప్పుడు కరీంనగర్ జిల్లా లోపల ఆ పాట ఒక మారు మోగింది. ఇంకా చాలా పాటలు ఉన్నాయి. వద్దంటే ఏములాడ పోతాను అంటవే. ఓకే, ప్రయత్నం చేస్తా మంచిగా పాడడానికి. ఓకే. వద్దంటే ఎముడాల పోతాను అంటవే, వద్దంటే ఎముడాల పోతాను అంటవే, పొల్లగాని గుండు వాడ గీకిత్తనంటవే. వద్దంటే ఎముడాల పోతాను అంటవే, పొల్లగాని గుండు వాడ గీకిత్తనంటవే. పొంగరంగ ఎక్కదిగ మూట ముళ్ళ పేలమే, పొంగరంగ ఎక్కదిగ మూట ముళ్ళ పేలమే, కరీంనగర్ జిల్లా చేర హుషారుగుండవే. మాట పైలమే అవ్వా, నీ మూట పైలమే అవ్వా, పొల్ల పైలమే అవ్వా, పొల్లగాడు పైలమే అవ్వా, వద్దంటే ఎముడాల పోతాను అంటవే. ఎక్కంగ పెద్ద నోటు కండక్టర్ ఏకితే, ఎక్కంగ పెద్ద నోటు కండక్టర్ ఏకితే, చీటి మీద గీత గీసి మనిషి మళ్ళీ చేతికిత్తే. ఎక్కంగ పెద్ద నోటు కండక్టర్ ఏకితే, చీటి మీద గీత గీసి మనిషి మళ్ళీ చేతికిత్తే. దిగి పొంగ మల్ల యాది చెయ్యడే అవ్వా, దిగి పొంగ మల్ల యాది చెయ్యడే అవ్వా, మతి మరిసిపోతే పైస మాయమే అవ్వా. మాట పైలమే అవ్వా, నీ మూట పైలమే అవ్వా, పొల్ల పైలమే అవ్వా, పొల్లగాడు పైలమే అవ్వా, వద్దంటే ఎముడాల పోతాను అంటవే, పొల్లగాని గుండు వాడ గీకిత్తనంటవే. పొల్లగాని గుండు మీద సుండున్నది, పొల్లగాని గుండు మీద సుండున్నది, సుండు మీద సారడన్ని పుండున్నాయి. పొల్లగాని గుండు మీద సుండున్నది, సుండు మీద సారడన్ని పుండున్నాయి. కత్తి వట్టి గిత్తెవాడు కై కైమంటాడే, కత్తి వట్టి గిత్తెవాడు కై కైమంటాడే, నొయ్యగుంట గిత్తెవాడు నోరు మూసుకుంటాడే. మాట పైలమే అవ్వా, నీ మూట పైలమే అవ్వా, పొల్ల పైలమే అవ్వా, పొల్లగాడు పైలమే అవ్వా, వద్దంటే ముడాల పోతాను అంటవే, పొల్లగాని గుండు వాడ గీగిత్తనంటవే. గుండు గీసి గుండముల తానాలు చేస్తుంటే, గుండు గీసి గుండముల తానాలు చేస్తుంటే, అడ్డపట్టు అయ్యగారు ఆగమాగం చేస్తాడే. గుండు గీసి గుండముల తానాలు చేస్తుంటే అడ్డబొట్టు అయ్యగారు ఆగమాగం చేస్తాడే. బొడ్ల సంచి చూసి బాగా లొట్టలేతుంటాడే, బొడ్ల సంచి చూసి బాగా లొట్టలేతుంటాడే, గుండముల మునిగినొల్ల మల్ల మల్ల ముంస్తాడే. మాట పైలమే అవ్వా, నీ మూట పైలమే అవ్వా, పొల్ల పైలమే అవ్వా, పొల్లగాడు పైలమే అవ్వా, వద్దంటే ఎమ్ముడాల పోతాను అంటవే, పొల్లగాని గుండు వాడ గీగిత్తనంటవే.
చిల్లర పైసలకు గుడిమెట్లు దిగిపోతే, చిల్లర పైసలకు గుడిమెట్లు దిగిపోతే కింద ఉన్న కుప్ప ఒక్క రూపాయికిస్తరే. చిల్లర పైసలకు గుడిమెట్లు దిగిపోతే కింద ఉన్న కుప్ప కుప్ప ఒక్క రూపాయికి ఇస్తరే. కుప్ప లెక్క పెట్టి సుతే ఆట ఆన ఉంటదే, కుప్ప లెక్క పెట్టి సుతే ఆట ఆన ఉంటదే. ఏముడాల రాజన్న ఆట చూస్తుంటడే. మాట పైలమే అవ్వా నీ మూట పైలమే అవ్వా, పొల్ల పైలమే అవ్వా పొల్లగాడు పైలమే అవ్వా. Vaddante Emuladaku పోతాను అంటవే, పొల్లగాని గుండు అడగి కిత్తనంటవే. Vaddante Emuladaku పోతాను అంటవే, పొల్లగాని గుండు అడగి కిత్తనంటవే. పొంగరంగ ఎక్కదిగ మూట ముల్ల పైలమే, పొంగరంగ ఎక్కదిగ మూట ముల్ల పైలమే. కరీంనగర్ జిల్లా జర హుషారుగుండవే. మాట పైలమే అవ్వా నీ మూట పైలమే అవ్వా, మాట పైలమే అవ్వా నీ మూట పైలమే అవ్వా.